ఉత్పల్ల పద్మపత్రాక్షం నీలజీమూత సన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ భగవానుడు అనుగ్రహించినటువంటి అద్భుతమైన భగవద్గీత శ్లోకాలలో ఉన్న అర్థాలను, అంతరార్థాలను మనం వరుసగా అనుభవిస్తూ వస్తున్నాం. అందులో రెండవ అధ్యాయం సాంఖ్యయోగం. ఇందులో మనం ఏ సందర్భంలో ఉన్నాం? అర్జునుడు బాధపడుతూ, కృష్ణ, నేను భీష్మాచార్యుల వారిని, ద్రోణాచార్యుల వారిని, పెద్దలను చంపి ఆ రక్తపు కూడును నేను తినలేను, ఆ రక్తపు మరకతో నిండిన రాజ్యసుఖాన్ని నేను అనుభవించలేను, వారిని చంపడానికన్నా నేను భిక్షమెత్తి ఈ లోకంలో జీవిస్తాను అన్న సందర్భంలో అర్జునుడు మాట్లాడుతూ ఇది 6వ శ్లోకం. నచ చైతిత్ విద్మహ కతరన్నో గరీయో యద్వా జయేమ యదివా నో జయేయుహు యానేవ హత్వానా జిజీవిషామహ తే వస్థితా ప్రముఖే దార్తరాష్ట్రాః. అంటే కృష్ణ, నేను వారిని చంపి విజయాన్ని పొందాలో లేక వారు నన్ను చంపి విజయాన్ని పొందాలో నాకు తెలియడం లేదు. యదీవా నో జయేయు, వారిని నేను చంపాలో లేక వారు నన్ను చంపాలో నాకు తెలియడం లేదు. కానీ నాకు మాత్రం ఒకటి బాగా తెలుస్తుంది. నచ చైతిత్ విద్మహ, నాకు ఒకటి బాగా తెలుసు కృష్ణ, అది ఏంటి అంటే ఎవరిని చంపి నేను ఈ లోకంలో జీవించలేనో వారే నా ఎదురుగుండా యుద్ధం చేయడానికి నిలబడి ఉన్నారు. అంటే ఈ లోకంలో యానేవ హత్వా జిజీవిషామహ తే వస్థిత ప్రముఖే దార్తరాష్ట్రాహ, ఆ దార్తరాష్ట్రుడి యొక్క కుమారులు అయినటువంటి ఆ దుర్యోధనాదులు వారిని చంపి నేను ఈ రాజ్యంలో ఈ రాజ్య సుఖాన్ని అనుభవిస్తూ సుఖంగా జీవించలేను. వారే నన్ను చంపని నేను మాత్రం చంపలేను. వారిని చంపి నేను ఈ లోకంలో సుఖశాంతులతో నేను జీవించలేను కృష్ణ అని అర్జునుడు బాధపడుతూ శ్రీకృష్ణుడికి వివరించిన తరువాత అర్జునుడికి ఇంకా ఏం చెయ్యాలి అని తెలియలేక సతమతమవుతున్న సందర్భంలో అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి ఎలా శరణాగతి చేశాడు అన్నది మరొక భాగంలో తెలుసుకుందాం. తరువాత వచ్చే శ్లోకంలో అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి శరణాగతి చేసే శ్లోకం, అద్భుతమైన శ్లోకం. అటువంటి శ్లోకంలో మళ్ళీ కలుసుకుందాం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.